అదే ఇంతసేపు ఈస్ట్ డిఎస్పీ గారు దీనిపైన కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది. ఎంక్వైరీ చేయడం జరిగింది. ఏం జరిగింది ఎట్లా అని అన్ని విషయాలు చెప్పాం. చెప్పి ఆయన ఒకటే చెప్పాం, ఇక్కడ దీంట్లో కర్మ కర్త క్రియ ఎవరనేది వాళ్ళని ఇచ్చేయండి సార్. అమాయకులు, మేము పెట్టింది నలుగురు, మిగిలిన వ్యక్తులు ఎవరు కానీ నేను మేము చెప్పలా, అమాయకుల్ని వేధించద్దండి. ఇప్పుడు కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అతనితో వ్యక్తులందరూ దూరం అవుతారని చెప్పి కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టాలనుకుంటున్నాడు. ఆ విధంగా లేకుండా మేము ఎవరి పేరు చెప్పలా, కర్మ కర్త క్రియ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మోహిత్ రెడ్డి, రఘునాథ్ రెడ్డి, భాను, మిగిలిన ఎవరు మాకు చూడలా, ఎవరనేది మేము చెప్పలా. అతను అతని వర్గం దూరం అవుతారని చెప్పి ఉద్దేశంతో అతనే కొందరు పేర్లు పంపించి అతనే చేస్తున్నాడు. కాబట్టి దీన్ని పరిశీలించండి. మొన్న పెట్టిన ప్రొడ్యూస్ చేసిన వ్యక్తుల్లో కూడా కొందరు ముద్దాయిలు అమాయకులు ఉన్నారు, వాళ్ళని కూడా పరిశీలించని కూడా చెప్పడం జరిగింది. న్యాయం చేయమని కోరటం జరిగింది. ఈ ఈ తెర వెనకున్న ముసుగు వీరుణ్ణి బయట తీయండి అని చెప్పడం జరిగింది. మా వాళ్ళ పైన మొత్తం ఆల్మోస్ట్ ఆల్ డెబ్బై మంది పైన పెట్టారు, డెబ్బై ఐదు మంది పైన.
ఏ ఏ కేసు?
త్రీ not సెవెన్లు రెండు, ఫోర్ థర్టీ ఫైవ్లు, ఫోర్ ఎయిట్ త్రీ థర్టీ టూలు అవి పెట్టారు. మేము నే నా కేసులో నేను ఇచ్చిన ఫిర్యాదు ఆ రోజు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, చెవిరెడ్డి రఘునాథ్ రెడ్డి, భానుప్రకాష్. నేను చూసిన వాళ్ళు పేర్లు చెప్పాను. అంటే లోపల జరిగింది కొంచెం బయట మొత్తం జరిగింది, మొత్తం పులింగ అడిగారు, మొత్తం నేను చెప్పాను. ఇంతవరకు వాళ్ళు ఎంక్వైరీ చేస్తాం, ఎంక్వైరీ చేసి మా ప్రకారం మేము వెళ్తా ఉన్నాం, మేము చేస్తామండి, న్యాయం చేస్తామన్నారు. మీరు న్యాయం చేయండి సార్, నా వల్ల ఎటువంటి పొరపాటు జరగదు, నా వల్ల చంద్రగిరి నియోజకవర్గంలో ప్రశాంతత ఉంటుంది, గెలిచేది నేనే, ప్రభుత్వం చేతి తెలుగుదేశమే, నేను ప్రశాంతత కూడా చిన్న గలాట లేకుండా ఉంటుంది అని కూడా చెప్పడం జరిగింది. అంటే పోలీసులు తప్పు అనేది నేను చెప్పలేదండి. ప్రత్యర్థి ఎట్లున్నాడంటే అతని దగ్గర ఉన్నటువంటి వ్యక్తులందరూ నమ్మకుండా దూరం అయిపోయారు. ఆ దూరం అవుతున్నారు ఉద్దేశంతో ఈ వాళ్ళనే వేరే రూట్లో కొందరు ఉంటారు కదా కింద స్థాయిలో, వాళ్ళు ఉండారు వీళ్ళు ఉన్నారు అని చెప్పి అతనే ఇరికిస్తున్నాడు. నాకు ఒక డౌట్ అండి. దూరం అవుతున్న వాళ్ళపైన పెట్టి కేసులు ఇచ్చి ఆ వర్గాన్ని దూరం కాకుండా కూడా ఉండాలని ఉద్దేశంతో చేస్తున్నాడు. నాకు
కేసులు పెట్టి వాళ్ళని మళ్ళీ గ్రిప్లో తీసుకోవాలి.
గ్రిప్ అంటే పెట్టుకుంటారు కదా, గ్రిప్లో ఉంటే కేసు ఉంటే ఎవడు బయట పోడు కదా, అది చేయాలని ఉద్దేశం అండి.
ఆయన మనుషుల పైన.
కొందరు ఉంటారు కదా, ఇప్పుడు వాళ్ళ రిపోర్టు ప్రకారం వీళ్ళు వీళ్ళు చేసినారంటే ఏదో ఒక రూట్లో ఒక అధికారికో ఏదో ఒక రూట్లో పలానా వ్యక్తి ఉన్నాడు పలానా వ్యక్తి ఉన్నాడు అంటే ఆటోమేటిక్ పోలీస్ అధికారులు దృష్టి సారిస్తారు కదా, అప్పుడు కేసులు పెడతారు కదా. అట్లా ఎట్లా జరిగిందంటే నాకు కాల్చి కాల్పులు సౌండ్ విన్నా, ఆ లోపల మమ్మల్ని లాగెత్తి లోపల వేసుకున్నారు మా వాళ్ళు, అది తెలిసింది. కాల్పినప్పుడు నా పైన అటాక్ చేయకపోతే కాల్చాడని తెలిసింది అని చెప్పాను. పేపర్లో నిన్న కూడా చూసిన ఆ వ్యక్తికి సంబంధించిన డమ్మీ వ్యక్తే తిరుమల నుంచి తీసుకుని వచ్చి అరెస్ట్ చేశారని చెప్పడం అని నిన్న మొన్న మొన్న మూడు రోజుల ముందు పేపర్లు రెండుసార్లు చూసా.
గన్మ్యాన్కి ఏమన్నా భద్రత కల్పించాలని కోరారా మీరు?
చెప్పానండి, గన్మ్యాన్కి భద్రత కల్పించాలి అతనికి అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే యాక్చువల్గా ఇప్పుడు వరకు అయితే సంతృప్తి, ఇంకా పెంచాలని. ఎందుకంటే రీ పోలింగ్ అయిన కౌంటింగ్ ఉంటుంది, కౌంటింగ్ తర్వాత ఐదేళ్ళు ఉంటుంది. నాకు నాకు కానీ నా కుటుంబానికి కానీ నేను కూడా హైకోర్టులో వేసా, పెంచాలి. ఎలక్షన్కి ముందే వేసా. ఎలక్షన్కి కరెక్ట్గా నామినేషన్ ఇరవై ఐదు అంటే నాకు ఇరవై మూడో తేదీ ఇరవై నాలుగో తేదీ ఆర్డర్స్ కూడా ఇచ్చారు. రీపోలింగ్ వచ్చినా ఇప్పుడు జరిగినటువంటి పర్సంటేజ్ కంటే ఇంకా హాఫ్ పర్సెంట్ పెరుగుతుందండి. మేము ఎక్కడా దొంగ ఓట్లు వేసుకోలే, న్యాయంగా జరిగింది ఈసారి ఎలక్షన్. అధికారులు న్యాయబద్ధత వహించారు. పదమూడో తారీఖు మధ్యాహ్నం రెండు గంటల నుంచి వాళ్ళు రెచ్చగొడుతూనే ఉండారు, అక్కడ జరిగింది ఇక్కడ జరిగిందని. ఎక్కడా జరగలేదండి. ఆ వైసీపీ బూత్లో జరిగినప్పుడు అట్లా రీపోలింగ్ చేయాలి, నేను కూడా వైసీపీ బూత్లో అడుగుంటాను కదా, ఎక్కడ జరగలేదు. ఈవెన్ తుమ్మలగుంట కూడా నేను న్యాయం జరిగింది కాబట్టి నేను ఎక్కడ అడగలే. ఎక్కడగానే ఈసారి అధికార యంత్రాంగం బాగా చేసింది.
అప్పటి నుంచి స్టార్ట్ అయింది కదా ఈ గొడవ.
నామినేషన్ అప్పుడు మా పైనే కదా కేసులు పెట్టారు, అవతల వాళ్ళ పైన ఒక కేసు లేదు కదండి. నామినేషన్ రోజు మొదట వచ్చిన వ్యక్తి అతను, అతనితో పాటు వచ్చిన వ్యక్తులు మళ్ళీ రెండోసారి మాతో వచ్చినారు. కానీ కేసు ఇచ్చింది ఆర్ఓ గారు మా పైన ఇచ్చారు. మేము మేము బైండ్ ఓవర్ చేసి ఇరవై మంది ఏమో మాకు ఫార్టీ వన్ చేసి అరెస్ట్ చేశారు. మా పైన కేసులు కట్టారు కానీ వైసీపీ పైన ఎక్కడ కట్టలా. ఇప్పుడు ఉన్న పోలీస్ అధికారులపైన నమ్మకం ఉందని, జరుగుతుంది నమ్మకం ఉందండి, నమ్మకం ఉంది. మేము కూడా మా యొక్క కార్యకర్తలను కూడా అందరికి చెప్తున్నాం, మన కౌంటింగ్ జరగాలి, ఎక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రాకూడదు, చంద్రగిరి నియోజకవర్గం ప్రశాంతత ఉండాలి అని నేను అందరిని రిక్వెస్ట్ చేస్తున్నా. అందరూ అదే విధంగా ఉంటారు. కూచివారిపల్లి కాదండి, చంద్రగిరి నియోజకవర్గంలో ప్రతి మండలంలో ఆ ప్లేస్లు ఉన్నాయండి. పోలీస్ అధికారులు చూస్తున్నారు, వాళ్ళే దాన్ని చేస్తారు. నేను అడిగేది తెర వెనకున్న ఇప్పుడు అతను చేసిన వ్యక్తి ఎవరని కాదు నాకు, అతని ప్రభు ప్రభు అతన్ని ప్రలోభ చేసిన వ్యక్తులు కావాలంటున్నా అంతే. అతను చేసిన వ్యక్తికి నాకేమి ఆస్తులు గలాట లేదు, ఎక్కడ ఇది లేదు. ఆరు ఆరు నెలల ముందు కూడా నాకు ఎక్కడ కనపడితే బాగు బాగున్నావు అని మాట్లాడినా బాగున్నాను అన్నాడు. నాకు ఆస్తులు గలాట లేదు, ఏం లేదు. అతని వెనకాల ఉన్న వ్యక్తులు కావాలన్నాను.